అసాధ్యాలను సుసాధ్యం చేసే గొప్ప పోరాట పటిమ ఉన్న నాయకుడు నరేంద్ర మోదీ అని దుబ్బాక మాజీ ఎమ్మెల్యే బీజేపీ మెదక్ లోక్సభ అభ్యర్థి మాధవనేని raghunandan rao అన్నారు. దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి 400 పైచిలుకు లోక్సభ స్థానాలను సాధిస్తుందని రఘునందన్ ధీమా వ్యక్తం చేశారు. రామమందిర నిర్మాణం, ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ 370 రద్దు, మహిళలకు 33% రిజర్వేషన్ బిల్లు వంటి అసాధ్యం అనుకున్నవన్నీ సుసాధ్యం చేసి గొప్ప పోరాట పటిమ కలిగిన నాయకుడు నరేంద్ర మోదీ అని raghunandan rao కొనియాడారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకుంటున్నామని అంటున్న రఘునందన్ అలియాస్ వకీల్ సాబ్తో మా ప్రతినిధి రాజాబాబు ఫేస్ టు ఫేస్.
దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల కోలాహలం నెలకొంది. ఈ నేపథ్యంలో మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా బీజేపీ నుండి మాధవనేని raghunandan rao, బీఆర్ఎస్ నుంచి సిద్దిపేట మాజీ కలెక్టరు ప్రస్తుత ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి డిక్లేర్ చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ మాత్రం ఇప్పటివరకు అభ్యర్థిని ప్రకటించలేదు. మూడు పార్టీల మధ్యన ఆల్రెడీ raghunandan rao తన ప్రచారాన్ని, అతన్ని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయకముందే ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రస్తుతం మనతో ఉన్నారు raghunandan rao గారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు అన్న.
Thank you very much.
అన్న, ఈ ఎన్నికలలో మీరు గెలుపు కోసం ఎలాంటి వ్యూహంతో ముందుకు పోతున్నారు?
So Bharatiya Janata Party Narendra Modi గారి నాయకత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఇప్పటికే సుమారు 400కు పై చిలుకు సీట్లు గెలిచి మూడోసారి మోడీ గారు అధికారంలోకి రాబోతున్నటువంటి వాతావరణం దేశవ్యాప్తంగా ఒక రకమైనటువంటి ప్రభంజనంలా కనబడుతుంది. మెదక్ జిల్లా మీద పూర్తిగా సమగ్రంగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా 2001 నుంచి ఈ జిల్లా ప్రజల సమస్యలే నా సమస్యలుగా, తెలంగాణ ఉద్యమమే ఊపిరిగా ఎదిగి తర్వాత జాతీయవాదమే లక్ష్యంగా 20 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజల సమస్యల మీద పూర్తిగా అవపాసన పుట్టినోడిని, దుబ్బాకలో పుట్టి సిద్దిపేటలో పెరిగి పటాన్చెరులో సెటిల్ అయి సంగారెడ్డిలో ప్రాక్టీస్ చేసుకొని, అంటే దుబ్బాక సిద్దిపేట నాకు జన్మభూమి అయితే పటాన్చెరు సంగారెడ్డిలో కర్మభూములుగా 7 నియోజకవర్గాల్లో 4 నియోజకవర్గాల్లో సంపూర్ణంగా ప్రతి ఊర్లో కనీసం 10 మందిని పేరు పెట్టి పిలిచేంత సాన్నిధ్యం కలిగినటువంటి నాకు ఈ జిల్లా సమస్యల మీద ఉన్నటువంటి అవగాహన మిగతా అభ్యర్థులకు ఉంటుందని నేను అనుకోవట్లేదు. అది కాకుండా నరేంద్ర మోడీ గారి ప్రభంజనం, ప్రపంచంలో ఏదైనా అసాధ్యమైనటువంటి పని ఉందంటే దాన్ని సుసాధ్యం చేసేటువంటి గొప్ప నాయకత్వ లక్షణం కలిగినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అది రామజన్మభూమి, ఆర్టికల్ 370 రద్దువా, లేకపోతే మహిళలకు 33% మహిళా రిజర్వేషన్ బిల్లు తీసుకురావడమా, లేదా ట్రిపుల్ తలాక్ని రద్దు చేయడమా, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవి అయితాయా అనేటువంటి పనులన్నింటినీ ఆచరణలో సాధ్యం చేసినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. వారి నాయకత్వంలో మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చినందుకు ఖచ్చితంగా గెలుస్తాం. మోడీ గారితో పాటు 400 మంది పార్లమెంటుకు పోయేటువంటి బీజేపీ ఎంపీలలో మెదక్ ఎంపీ కూడా ఉండాలని ఈ జిల్లా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. అది నాకు అదనపు బలంగా కనబడుతుందని నేను అనుకుంటా ఉన్నాను.
రెండు పర్యాయాలు అంటే 2014 నుండి 2018 మొన్నటి వరకు కూడా మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ కంచుకోటగా మారింది. ఆ కంచుకోటలో గులాబీ కమలం వికసిస్తుందంటారా?
ఇప్పుడు దుబ్బాక ఉప ఎన్నికలలో నేను గెలిచే కంటే ముందు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు ఆర్థిక మంత్రి. గప్పుడే దుబ్బాకలో ఉప ఎన్నిక గెలిచినప్పుడు ఇవాళ ఏముందని ఇలా ఎవరైనా కారు ఎక్కుతూరా లిఫ్ట్ ఇస్తా అంటే వద్దు నీ కారు వద్దని దిగిపోతురు. నేను చెప్తలేను ఈ మాట. వాళ్ళ పెద్దపల్లి ఎంపీ నడిమిట్ల దిగిపోయిండు, చేవెళ్ళ ఎంపీ దిగిపోయిండు, నాగర్ కర్నూలు ఎంపీ దిగిపోయిండు, జహీరాబాద్ ఎంపీ దిగిపోయిండు. టికెట్ ఇస్తామంటే వద్దు సారు నువ్వు వద్దు నీ కారు వద్దని కూడా వారిపోతుర్రు. ఇంకా కంచేంది కోట ఏముందన్న రేపో మాపో సిద్దిపేట జిల్లాలో మెదక్ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోతుర్రు. ఎమ్మెల్యేలని పైసలు ఇచ్చి బతిలాడుకుంటారు, ఒక్కొక్కరికి కోట్లలో పైసలు ఇచ్చి జరుండూరి జరుండూరి పార్లమెంట్ అయిపోయేదాకా బతిలాడుతుర్రు. అది ఒకసారి వాళ్ళకి మనసు ఇరిగిపోయింది టీఆర్ఎస్ మీద అన్న తర్వాత ఇంకెందుకుంటారు? కాబట్టి టీఆర్ఎస్కి మెదకు కంచు లేదు, కోట లేదు. అసలు ఈ జిల్లాలో వాళ్ళ క్యాండిడేట్ దిక్కులేనట్టు పక్క జిల్లా ఉంది తెచ్చిపెట్టుకున్న వాళ్ళకి ఎందుకు ఓట్లు ఎత్తారన్న? తెలంగాణ ఉద్యమం పెట్టి పుట్టిందే స్థానికుల కోసం, ఎక్కడ ఉన్నోనికి అక్కడ అధికారం దక్కాలని, 610 జీవో అమలు కావాలని. అల్లుడు హరీష్నే ఈ జిల్లా అనవసరంగా భరిస్తుంది. అల్లుడిని భరించడే కష్టం ఉందంటే అల్లుడు ఇంకొన్ని తెలుకొచ్చుకుంటే వాడిని ఎట్లా భరిస్తుంది? ఈ జిల్లా భరించదు.
సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెడుతున్న సంక్షేమ ఫలాలు పూర్తి స్థాయిలో ప్రజలకు అందుతున్న వాటి పట్ల మీరు పూర్తిగా ప్రజలకు వివరించలేకపోతున్నారు అనేది ఒక అపవాదం ఉంది, ఆరోపణ కూడా ఉంది.
అన్న మేము కొత్తగా చెప్పేది ఏముంటుందన్న, ఇంటి ముంగట కట్టిన బాత్రూమ్ కనబడుతుంది, ఇంటి ముంగట వేసిన సీసీ రోడ్ కనబడుతుంది. ఎప్పుడైనా వెనకటికి ట్యూబ్ లైట్ పోతే స్తంభానికి ఏడాది దాకా ట్యూబ్ లైట్ ఉండకపోతుండే, ఇప్పుడు ఇంటి ముంగట వెలుగుతున్న ఎల్ఈడి బుగ్గ కనబడుతుంది. రోడ్ల పక్కన పెట్టిన చెట్ల పైసలు నరేంద్ర మోడీ గారి, చెట్టుకు చుట్టు పెట్టిన ట్రీ గార్డ్ పైసలు నరేంద్ర మోడీ గారి, ఊర్లలో పెడుతున్నటువంటి హరిత వనాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారి, రైతు వేదికలలో సగం పైసలు మాయి, ఆఖరికి అన్నీ అయిపోయినాయంటే తీసుకుపోయి ఊరవతల పెట్టే వైకుంఠధామం పైసలు కూడా ఎన్ఆర్ఈజీఎస్ కింద కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. పిల్లలకి స్కూళ్ళలో ఏదో పేరు పెట్టిరు మన ఊరు మనబడి అని, దాంట్లో స్కూల్ కాంపౌండ్ వాళ్ళ పైసలు ఎన్ఆర్ఈజీఎస్ పైసలు, స్కూల్లో అదనపు తరగతి గది కట్టాలంటే పైసలు ఎన్ఆర్ఈజీఎస్, స్కూల్లో టాయిలెట్స్ కట్టాలంటే పైసలు ఎన్ఆర్ఈజీఎస్. సార్ ఏమి ఇచ్చిండంటే చాక్ పీసులు, బ్లాక్ బోర్డులు, కంప్యూటర్లు, నగదు పైసలు ఇచ్చి కమిషన్లు దొబ్బేటి అన్ని కేసీఆర్ చేస్తే పర్మనెంట్గా ఉండేటువంటి మన ఊరు మనబడి స్ట్రక్చర్ని ఇచ్చింది ఎన్ఆర్ఈజీఎస్ పథకం, నరేంద్ర మోడీ గారి పథకం. మేము చెప్తేంది చెప్పకపోతేంది? పొద్దుగాలైతే కట్టెల పొయ్యి మీద వండుకునే అవ్వకు సిలిండర్ వచ్చింది, అది ఆమెకు అది ఉజ్వల పథకమా నరేంద్ర మోడీ ఇచ్చిండా అని తెలియకున్నా కానీ ఆమెకు గ్యాస్ సిలిండర్ వచ్చింది అనేది అయితే ఆమెకు తెలుస్తుంది కదా, ఇది మోడీ గారు ఇస్తుర్రని తెలుస్తుంది కదా. ఆఖరిగా ఆమె ఇంట్లోకి పోయి 3 పూటలు తినే బువ్వ ప్రతి నెల ఒక్కొక్కరికి 5 కిలోల రేషన్ బియ్యం ఫ్రీగా ఇస్తున్నాం కదా నా 3 ఏళ్ళ కోలే. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలన్నా చెప్పుకుంటేందుకు? రాస్తే రామాయణం అంతుంది, మేము చేసింది చెప్తే భాగవతం అంతా చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ మాకంటే ఎక్కువ ఊర్లలో ప్రజలే చెప్తుర్రు, ఈ తాప బిడ్డ పువ్వుకే ఎత్తమని చెప్తుర్రు.
చివరిగా మెదక్ పార్లమెంటు ప్రజలకు మీరు ఏం అప్పీల్ చేయనున్నారు?
పైసలున్నోళ్ళు, దోసుకున్నోళ్ళు, దొంగలు, కుల సంఘాలను నడిపేటోళ్ళు, సమాజం మీద అవగాహన లేనోళ్ళు, కేవలం వ్యక్తిగత ఆస్తుల్ని పెంపొందింపజేసుకునేందుకు తిరిగే దళారులను నమ్మకుండ్రి. ఈ సమాజం మీద అవగాహన ఉండి, ప్రజల పట్ల కన్సర్న్ ఉండి, పేదోళ్ళ కష్టాలు తన కష్టంగా భావించేటువంటి నాయకులను ఎన్నుకోరి తప్ప సూట్ కేసులు పట్టుకొని, లీడర్లను కొనుక్కొని, బీఫాములు కొనుక్కొని వచ్చే దొంగల్ని నమ్మకుండ్రి. ఈ జిల్లా వాళ్ళని కానోళ్ళని మనం ఈ జిల్లా పొలిమేరలు దాటేదాకా బయటికి ఎలగొట్టాలని నేను ప్రజలకు అప్పీల్ చేస్తా ఉన్నాను.
మోడీ గారు ఏమంటారంటే 400 పార్ బరాబర్ 400 సీట్లు దాటుతాయి ఎన్డీఏ కూటమికి?
తప్పక దాటుతాయి, నీకెందుకు డౌట్ అన్న? నేనైతే ఇంకా ఎక్కువ అంటున్నా. నేను మొదటిసారి 273 సీట్లు గెలిచిరు నరేంద్ర మోడీ గారు. జనరల్గా రెండోసారికి వస్తే 5ో 10ో తగ్గుతాయని చెప్తారు. కానీ ప్రజలు చెప్పారు, మోడీ గారు మీరు ఇంకా మంచి పనులు చేయాలి చాలా, ఇప్పుడున్న 273 మీకు చాలుతలేవని 303 ఇచ్చి రెండోసారి. 303 ఇచ్చినాక మేము కట్టిన రామ మందిరం, మేము తీసేసిన ఆర్టికల్ 370, మేము తెచ్చిన మహిళా రిజర్వేషన్ బిల్లు, మేము తెచ్చిన ట్రిపుల్ తలాక్ రద్దు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకాలైనటువంటి పనులని మేము 303 సీట్లతోటి చేసినాం. రేపు 403 ఇయర్ ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, చేస్తామని చెప్తున్నాం. యూనిఫామ్ సివిల్ కోడ్ అనే ఒక చట్టాన్ని తీసుకొస్తాం. ఈ దేశంలో పుడితే ఈ దేశ రాజ్యాంగాన్ని గౌరవించాలని చెప్తాం. భారతదేశ ప్రజలందరూ కూడా సమానమని చెప్పే రీతిలో యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకుని రావాలనుకుంటున్నాం. అంతేకాకుండా అప్పుడెప్పుడో చికాగోలో ఆ రోజు స్వామి వివేకానంద నాటి నరేంద్రుడు కలలు కని నా దేశం విశ్వగురువు కావాలని కలలు కంటే ఈరోజు ఈ నరేంద్రుడు భారతదేశాన్ని విశ్వగురువుగా మలిచిండు. ప్రపంచంలో ఏ కార్నర్లో ఉన్నోడైనా ఏ ఊరు మీదంటే I'm an Indian అని గర్వంగా చెప్పుకునే రీతిలో భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని విశ్వగురువుగా మలిచినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. సో వారి పేరు చాలు మాకు ప్రభంజనం సృష్టించడానికి. అబ్కి బార్ చార్ సౌకి పార్ కాదు, 450 దాటినా మీరేం ఆశ్చర్యపోవద్దు.
ఇది మొత్తానికైతే మెదక్ పార్లమెంటే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పార్లమెంటు నియోజకవర్గాలలో 400 పైనే పైచిలుకు స్థానాలు దాటుతామని చెప్పి రఘునందన్ చెప్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలు ప్రతి ఇంటికి అందినాయి. రెండవది, అసాధ్యం అనుకున్న పనులను సుసాధ్యం చేసిన గొప్ప నాయకత్వం మా నరేంద్ర మోడీ దగ్గర ఉన్నది కాబట్టి మా గెలుపుని ఎవరు ఆపలేరు. మెదక్లో raghunandan rao గెలుపు నల్లేరుపై నడకే అంటారు. కెమెరా పర్సన్ నరేష్తో రాజాబాబు, S6 news, Siddipet.